అమ్మ, మనం బృందావనాన్ని Vrajabhumi అంటారు అని చెప్పారు మీరు. Vrajabhumi అంటే అక్కడున్న వెళ్ళిన భక్తులు కూడా ఆ మట్టిలో ద్రొల్లుతారు దేవుడి మీద భక్తితో అని. అసలు ఎందుకు Vrajabhumi అంటారు? అసలు ఆ మట్టికున్న ప్రాధాన్యత ఏంటి?
యాక్చువల్‌గా మీరు వింటే ఏదైనా సరే ఒక పాదధూళి.
ఉమ్.
ఎందుకు అంటే పాదధూళికి చాలా ఇంపార్టెన్స్ ఉంది.
అవునా? ఈవెన్ అమ్మవారికి కూడా.
అమ్మవారు కూడా ఎవరైనా అసలు పాదధూళి అన్నదానికి ఇంపార్టెన్స్ ఉంది అన్నది మీరు అక్కడ చూస్తారు.
ఆ. ఉమ్.
కానీ ఇక్కడ ఏంటి అంటే అసలు కృష్ణుడు రాధ పూర్తిగా అది మొత్తం వాళ్ళందరూ వాళ్ళు తిరిగిన ప్రదేశం, ఇప్పటికీ తిరుగుతున్న ప్రదేశం.
ఉమ్.
brundhavanam మొత్తం మీరు ఎప్పుడైనా వింటే అంటే ఆ మట్టికే చాలా ప్రాధాన్యత.
ఉమ్.
అక్కడ ఇంకేం చేయక్కర్లే, ఆ మట్టి ఒళ్ళంతా రాసుకుంటే చాలు. అందుకనే అక్కడ రమణ రేతి అని ఉంటుంది.
ఆ.
ఆ ప్లేస్కి వెళ్తే పెద్దవాళ్ళు లేదు, చిన్న అందరూ చిన్నపిల్లలు అయిపోతారు. ఎందుకంటే కృష్ణుడు, రాధ, బ బలరాముడు వీళ్ళందరూ అక్కడ మట్టిలో ఆడుకున్న ప్రదేశం.
ఉమ్. ఉమ్.
నిజంగా కూడా అక్కడ కొంచెం ఆ కృష్ణుడు రాధతో కనుక మనకి ఏమైనా కొంచెం లింక్ ఏర్పాటు చేసుకున్నాము అంటే వాళ్ళు అక్కడ తిరిగినట్టు మనకి తప్పకుండా ఆ ప్రెజెన్స్ మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట.
ఉమ్.
వాళ్ళని మనం ఫీల్ అవుతూ ఉంటాం. ఆ మట్టిలో దొర్లుతున్నంతసేపు నిజంగా కూడా ఫస్ట్ టైం దొర్లినప్పుడైతే నేను ఒకదాన్ని అని కాదు, నాతో ఒక పది మంది వచ్చారు, అందరి ఎక్స్పీరియన్స్ ఒకటే.
అంటే మామూలుగా ఇంకా అలా వెళ్ళ
అలా దొర్లుతూ అంటే ఆడుకోవడమే, అందరూ ఎంతో ఎంజాయ్ చేస్తాం.
ఆ. ఉమ్.
ఎందువల్ల అనంటే అసలు అక్కడికి వెళ్ళేసరికి చాలా చిన్నపిల్లల కింద మారిపోతాం.
ఉమ్.
దానికి కారణం ఏమిటి అంటే భూమండలం మొత్తానికి అనాహత చక్రమే ఈ యొక్క brundhavanam.
ఆహా! Brundhavanam. ఉమ్.
అందువల్ల ఏమవుతుంది అంటే అనాహతం అంటే అనుభవం ఇస్తుంది, అంటే ఎంజాయ్మెంట్.
ఉమ్. ఉమ్.
ఈ ఎంజాయ్మెంట్ కూడా ఎలా అంటే ఈ స్థితి నుంచి మన ఏం చేస్తుంది, మౌని స్థితి అంటే మునికి ముని కింద మారుస్తుంది.
ఉమ్.
అనాహతంలోకి ఎవరైతే వెళ్తారో వాళ్ళు మునులు అవుతారు అంటారు.
ఉమ్.
మునులు అంటే అర్థం ఏమిటి అంటే మౌనులు.
ఉమ్.
మౌనులు అంటే లోపల అంతర్గతంగా సైలెన్స్ అన్నది మొదలవుతుంది అప్పటి నుంచే.
ఉమ్.
సో అది ఎక్కడ మొదలవుతుంది అంటే ఎంజాయ్మెంట్లోనే మొదలవుతుందిట.
ఉమ్.
అందుకని అక్కడ అసలు ఏంటి అంటే ఆ మట్టికి చాలా ప్రాధాన్యత. ఒకసారి నాకు ఒక చిన్న ఎక్స్పీరియన్స్ జరిగింది అక్కడ. ఏంటి అంటే చాలామంది ఎవరో అక్కడికి వచ్చారు.
ఉమ్.
అక్కడికి వస్తే ఒక ఆయన ఏం చేశారు, దానిపైన అంటే అక్కడ పాలకోవాలి అంటే పాలు పెరుగు మీకు తెలుసు, కృష్ణుడు ఉంటేనే అక్కడ అంతా గోసంపద.
ఉమ్. ఉమ్. అంత అవునా?
అక్కడ పాలు పా ఆవుకి పాలకి వాటికి చాలా ప్రాధాన్యత.
ఉమ్.
ఈ ఆవు పాలతో వాళ్ళు ఏం చేస్తారు, చక్కగా పాలకోవాలు తయారు చేస్తారు.
ఉమ్.
ఈ పాలకోవాలు తయారు చేసి అవే కృష్ణుడికి నైవేద్యం కింద పెడతారు, అందరూ కొనుక్కుంటారు, తింటారు.
ఉమ్.
అయితే ఒక ఆయన ఏం చేశారు అంటే ఒక స్వీట్ షాప్కి వెళ్ళి చాలా అంటే ఏంటంటే ఆయన హైజీనిక్ అన్న పదానికి అర్థం చెప్పాడు వాడికి, ఆ షాప్ ఆయనకి.
ఉమ్. ఆ. <chuckles>
చెప్తే ఆయన ఒకే ఒక మాట చెప్పాడు, అంటే ఆ బృందావనంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఎంత బాగా తత్వం తెలుసు అనడానికి రీజన్.
ఉమ్.
ఆయన ఏం చెప్పారు అంటే, ఇక్కడ మట్టికే నాయన ప్రాధాన్యత, దాని మీద మూసుకోవడం వల్ల ఏమీ లేదు, ఆ పాలకోవా నా మట్టితో తింటే నీలో ఉన్నవేమైనా శుద్ధవుతాయి అని చెప్పి చెప్పాడు.
హ్మ్. ఆ!
ఎందుకు అంటే నిజంగా కూడా మనం నేల మీదే ఉండాలి, ఆ భూమిలోనే బతకాలి, చివరికి ఆ భూమిలోకే వెళ్ళిపోతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత గొప్ప భూమి brundhavanam.
హ్మ్.
దానికి తోడు ఆ ఆ మట్టికి అంత ప్రాధాన్యత రావడానికి నాకు ఒక్కొక్కసారి ఇంకో కారణం కూడా అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
అక్కడికి మీరు కనుక వెళ్తే ఎప్పుడైనా చూడండి, ఎవరు మాట్లాడినా సరే రెండో మాట ఉండదు.
హ్మ్.
ఏం మాట్లాడినా ఒకే ఒక మాట చెప్తారు. అదేంటో తెలుసా? రాధే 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 అంటారు.
హ్మ్.
ఈవెన్ రిక్షావాడు రిక్షా తొక్కుతూ ఉంటాడు, వాడు పక్కకెళ్ళు అని చెప్పడు, రాధే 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 అని గట్టిగా అరుస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వెనకాల నుంచి ఏదో వస్తుంది, వీళ్ళు పక్కకి తప్పుకుంటారు.
ఆ!
ఏ ముందుకెళ్ళు, దానికి రాధే రాధే, ఏదైనా సరే రాధే రాధే.
హ్మ్.
అంతసేపు ఆ రాధే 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 అని మంత్రం చెప్పడం వల్లేమో ఆ భూమికి ఆ ప్రేమశక్తి అన్నది చాలా.
హ్మ్.
దానికి తోడు మామూలుగా మనం అంటే నేను నా నా అనుభవం అబ్జర్వేషన్లో నాకు అనిపించేది ఏంటి అంటే, మామూలుగా మన ఇంట్లో ఒక ఫ్లోర్ మీద కానీ మనం ఇంట్లో మట్టి మీద కానీ నడిచినప్పుడు కొంచెం హార్డ్గా గట్టిగా మన పాదాలకి చెప్పులు లేకపోతే తగలడం.
హ్మ్. హ్మ్. అవునమ్మా. హ్మ్.
కానీ బృందావనంలో ఎవరు చెప్పులు వేసుకోరు. చక్కగా మనం భూమి మీద కాలు పెట్టగానే ఏంటో పువ్వుల మీద నడిచినట్టు అనిపిస్తుంది. అది ఒక మట్టిలోనో ఒక రాళ్లలోనో లేకపోతే ఒక భూమి మీద ఎక్కడో నడిచినట్టు అసలు ఎప్పుడూ అనిపించదు.
అంటే గుడి ప్రాంగణంలోనే కాకుండా ఊరంతా.
గుడి ప్రాంగణం కాదు, మొత్తం ఆ brundhavanam అంతా అలాగే అనిపిస్తుంది.
అబ్బా! ఆ!
అంటే చాలా మెత్తగా అనమాట కింద, అసలు ఎప్పుడు గుచ్చుకోవడం కానీ ఇప్పటి వరకు అసలు అలాంటివేమీ జరగలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతో హ్యాపీగా అక్కడ నడుస్తుంటే చాలా ఆ మెత్తదనాన్ని మనం పొందుతాం.
హ్మ్.
అది ఆ భూమి యొక్క గొప్పతనం.
గొప్ప.